హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sailu Specials. ఈరోజు వీడియోలో పాలు పోసి సొరకాయ కూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. సొరకాయ కూర తీసుకోవడం వల్ల శరీరంలో వేడిని పోగొట్టి చలవ చేసేలా చేస్తుంది. ఇలా పాలు పోసి వండుకోవడం వలన చాలా కమ్మగా కూడా ఉంటుందండి. అలాగే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీకు చాలా సింపుల్ ప్రాసెస్లో తొందరగా అయిపోయేలా చూపిస్తానండి. ఇక లేట్ చేయకుండా ఈ సొరకాయ కూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ లేతగా ఉండే ఒక సొరకాయని తీసుకోండి. అలాగే ఒక ఉల్లిపాయ, 3 పచ్చిమిర్చిని కూడా తీసుకోండి. వీటన్నింటినీ కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకుని అందులో కట్ చేసిన సొరకాయ ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. అలాగే ఇందులో పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోండి. ఒక చిన్న గ్లాసు వాటర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ మూత పెట్టి 3-4 విజిల్స్ రానివ్వాలి. ఇలా విజిల్స్ వచ్చి ప్రెజర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి స్మాషర్తో ఒకసారి లైట్గా ఇలా స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం వాటర్ ఇంకిపోయేంత వరకు ఉడికించి ఆ తర్వాత ఒక చిన్న గ్లాసు కాచి చల్లార్చిన పాలు వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇలా ఒకసారి కలిపిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇలా ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో కొంచెం కూర దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకుని పక్కకు దించేసుకోండి. ఇప్పుడు తాలింపు కోసం చిన్న కళాయి పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 5-6 వెల్లుల్లి రెబ్బలు లైట్గా దంచుకుని వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక ఎండుమిర్చి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకుని ఈ తాలింపును సొరకాయ కూరలో వేసి కలుపుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా sorakaya palu curry ready అయిపోయింది. ఈ కూర రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ గోదావరి పిల్ల యొక్క Sailu Specials ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని రెసిపీస్ కోసం Sailu Specials ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ బటన్ కూడా ఆన్ చేసుకోండి. Thank you for watching.